హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం అటవీ ప్రాంతంలో కొలువైన గుబ్బల మంగమ్మ దేవాలయాన్ని సందర్శిద్దాం రండి. ఇప్పుడు time early morning four thirty అయింది. అప్పటికి ఈ ఏరియాలో చూడండి, రకరకాల వాహనాల్లో భక్తులందరూ దేవాలయానికి బేగా చేరుకుంటే ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం ఉండదని ముందుగానే బయలుదేరి వచ్చారు. ఈ ఎదురుగా కనిపిస్తున్న మార్గమే ఈ అటవీ ప్రాంతం గుండా ఏడు కిలోమీటర్ దూరంలో అమ్మవారి దేవాలయం ఉన్నది. అక్కడ కావాల్సిన వంట పాత్రలన్నీ కూడా ఇక్కడి నుంచి రెంట్కి తీసుకొని బయలుదేరుతున్న భక్తులు చూడండి. రండి, మన వీడియోని ఇంకా బాగా చూపిస్తాను, రండి వెళ్దాం. అందమైన అటవీ మధ్యలో వెలిసిన మహిమగల అమ్మవారు గుబ్బల మంగమ్మ. చుట్టూ ఎత్తైన కొండలు, కనువిందు చేస్తున్న గలగల పారే సెలయేళ్ళు, ఆహ్లాదాన్ని పంచే ప్రాంతాలు మరెన్నో కనిపిస్తున్నాయి. భక్తులు అమ్మవారికి ఎంతో చక్కనైన పూజలు జరుపుకొని దట్టమైన ఈ అటవీ ప్రాంతంలో గుబ్బలు గుబ్బలుగా ఉన్న ఈ గుహలో వెలిసిన గుబ్బల మంగమ్మని ప్రసిద్ధి గురించి తెలుసుకొని ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ని చూపిస్తాను. ఆదివాసీల ఆరాధ్య దైవమైనటువంటి గుబ్బల మంగమ్మకు గిరిజనులే పూజారులు. వారే పూజా కార్యక్రమాలను నిర్వహించి
భక్తులు ఇచ్చట తలనీలాలు కూడా సమర్పించుకుంటున్నారు.
అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. గుబ్బల మంగమ్మ గురించి ఎన్నో స్థల పురాణాలు ఉన్నాయి. త్రేతాయుగంలో వెలసిన అమ్మవారిగా చెప్పుకుంటున్నారు. ఈ అడవిలో కొందరు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధంలో తీవ్రంగా అమ్మవారి గృహ కూలిపోయిందట. అమ్మ ఆగ్రహంతో ప్రకృతి అల్లకొల్లోలం కాగా దేవతలు ప్రత్యక్షమై మంగమ్మ తల్లిని శాంతింపచేసి ఆ ప్రాంతంలోనే అవతరించాలని కోరారు.
సెలయేర్ల మధ్య గుబ్బలు గుబ్బలుగా ఉన్న ఈ గుహలో వెలిసిన అమ్మవారికి సుమారు యాభై ఐదు సంవత్సరాల క్రితం బుట్టాయగూడెంకి చెందిన కరాటం మూర్తి కృష్ణమూర్తి గారి అడవిలో వెదురుగడలు తెచ్చేందుకు వెళ్ళారు. తిరుగు ప్రయాణంలో ఎడ్లు అడుగు కూడా వేయకుండా ముందుకు సాగట్లే. బండిపై ఉన్న వెదురును కలపను మొత్తం కిందకు దించి కూలీల్ని ఇంటికి పంపించేసి రాత్రి కృష్ణమూర్తి గారు పడుకున్నారట. కలలో మంగమ్మ తల్లి కనిపించి వాగు వెంట కొంత దూరం ఉన్న గృహలో వెలిశానని, తాను దర్శించుకున్నాక వెదురు తీసుకువెళ్ళాలని చెప్పిందట.
అమ్మవారి మెట్ల గుండా దర్శనానికి బయలుదేరుతున్నాం.
కృష్ణమూర్తి మరుసటి రోజు ఉదయం గుబ్బల మంగమ్మ తల్లి వెలిసిన ప్రాంతాన్ని దర్శించుకొని అప్పటి నుంచి ఏజెన్సీలో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు మంగమ్మ తల్లిని దర్శికొ దర్శించుకొని వారి వారి కోరికలను అమ్మవారికి చెప్పి తదుపరి అమ్మవారికి చెల్లించవలసిన మొక్కులు మొక్కుబడులను సమర్పించుకుంటున్నారు.
జై మంగమ్మ తల్లి, గుబ్బల మంగమ్మ తల్లి, పాహిమాం పాహిమాం రక్షమాం రక్ష.
అమ్మవారు సమర్పించే చీర జాకెట్ అందించుకోవాలి. అమ్మవారు సమర్పించే చీర జాకెట్ గాజులు, అమ్మవారు సమర్పించే చీర జాకెట్ గాజులు అందించుకోవాలి. అమ్మవారు సమర్పించే చీర జాకెట్ గాజులు అందించుకోవాలి. అమ్మవారు సమర్పించే చీర
చూస్తున్నారు కదా ఈ రద్దీ. ఈ రద్దీ ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారం భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది.
అమ్మవారు సమర్పించే చీర అందించుకోవాలి. అమ్మవారు సమర్పించే
నాగసర్పం చూడండి.
అమ్మవారు సమర్పించే చీర జాకెట్ అందించుకోవాలి. అమ్మవారు సమర్పించే చీర అమ్మవారు సమర్పించే చీర జాకెట్ అమ్మవారు సమర్పించే చీర జాకెట్ అందించుకోవాలి. అమ్మవారు సమర్పించే చీర గాజులు అమ్మవారు సమర్పించే చీర గాజులు అమ్మవారు సమర్పించే చీర గాజులు గాజులు
అమ్మవారి మొక్కు చెల్లింపులో ఎటువంటి తప్పులు జరిగినా అమ్మవారు అదే క్షణంలో వారిపైకి వచ్చి ఆ భక్తులపై వాలి జరిగిన తప్పుని చేయాల్సిన తదుపరి కార్యక్రమాలను కూడా అమ్మవారే సెలవిస్తారట.
అమ్మవారు సమర్పించే చీర గాజులు గాజులు అమ్మవారు సమర్పించే చీర గాజులు గాజులు అమ్మవారు సమర్పించే చీర గాజులు
జై గుబ్బల మంగమ్మ తల్లి, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.
అమ్మవారు సమర్పించే చీర
అమ్మవారికి
నేను అక్క కూడా వస్తుందండి ఈ మధ్య. ఓట్లెట్టండి అందరూ ఎట్టుకోండి. నువ్వు రామ్మా, ఇదిగో కొబ్బరికాయ కొట్టు. నాడరా ఎక్కడెక్కడ పండు
అమ్మవారికి ముడుపులు నైవేద్యాన్ని ఈ ప్రదేశంలో సమర్పించుకుంటారు భక్తులు. అతి దట్టమైన అటవీ ప్రాంతంలో కొలువైన ఈ అమ్మవారిని దర్శించిన భక్తులు ఎంతో ఆనందంతో గుడికి వచ్చిన భక్తులు ఈ అడవి ప్రాంతంలో వనభోజనాల్ని పూర్తి చేసుకొని ఇక్కడ నుండి వారి గమ్యస్థానాలకి వెళ్ళడం జరుగుతుంది. అమ్మవారి దేవాలయానికి వచ్చిన వారు అల్పాహారం తినడానికి కానీ భోజనాలు చేయడానికి కానీ హోటల్ సదుపాయాలు కూడా చక్కగా ఉన్నాయి.
శీతల పానీయాలు కూడా కూలింగ్తో అందుబాటులో కూడా ఉన్నాయి. అయితే మరి ఇంత లాంగ్ డిస్టెన్స్లో లోపల తీసుకొచ్చి పెట్టినందుకు ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. అయినా పర్లా, ఈ ఏరియాలో మనకి ఇలా దొరుకుతున్నందుకు మనం ఎంతో సంతోషించాలి. అమ్మవారి దర్శన అనంతరం వచ్చే భక్తులు అమ్మవారికి నైవేద్యాలు ఇక్కడ సమర్పించుకుంటారు. ఈ వృక్షాన్ని సంతాన వృక్షం కూడా అంటారు. అదేవిధంగా అమ్మవారికి తెచ్చే మేకపోతులు, కోళ్ళని కూడా అమ్మవారికి ఇక్కడ చూపించడం జరుగుతుంది. జై గొప్పల మంగమ్మ తల్లి పాహిమాం. ఈ ఎదురుగా మనకి కనిపిస్తున్నటువంటి ఎత్తైన ప్రాంతం అంతా కూడా తెలంగాణ రాష్ట్రానికి చెందుతుంది. ఇటువైపు అమ్మవారి దేవాలయం, ఇది మన ఆంధ్రాకి చెందుతుంది. ఇప్పుడు మనం బోర్డర్లో ఉన్నాం. ఆంధ్ర తెలంగాణ బోర్డర్ ఇది. భద్రాద్రి కొత్తగూడెం తెలంగాణ ప్రాంతం ఎడమవైపు, ఏలూరి ఫారెస్ట్ రేంజ్ ఆంధ్రప్రదేశ్ కుడివైపు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోని పది మందికి షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజేష్. మరి ఈ అమ్మవారి దర్శనానికి రావాలనుకుంటే జంగారెడ్డిగూడెం నుండి బుట్టాయగూడెం మీదుగా ఈ దట్టమైన అటవీ ప్రాంతంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించవచ్చు. ఇంతటితో మన యాత్ర ముగిసింది. అమ్మవారికి మీకు కూడా దర్శన భాగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాజేష్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. నమస్తే.